నీటిపైకి ఓర్ చేప. ప్రళయం రాబోతోందా? కొద్దిరోజుల క్రితం తస్మానియాలోనూ ఓర్ ఫిష్ కనిపించింది. సిబిల్ రాబర్ట్సన్ అనే వ్యక్తి తస్మానియా సముద్రతీరంలో ఆ చేపను చూశాడు. మూడు మీటర్ల పొడవు ఉన్న ఆ చేపకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఓర్ ఫిష్ చాలా పొడవుగా, చూడ్డానికి ఎంతో అందంగా కనిపించే ఈ చేప సముద్రపు అట్టడుగుల్లో నివసిస్తూ ఉంటుంది. సముద్రపు అడుగుల్లో ఉండే ఈ చేప అత్యంత అరుదుగా బయటకు వస్తుంది. ఈ చేప నీటి ఉపరితలం మీదకు వచ్చిందంటే చాలు, మీడియాలో, సోషల్ మీడియాలో రచ్చ మొదలవుతుంది. ఎందుకంటే ఈ చేప నీటిపైన కనిపిస్తే ఏదో కీడు జరుగుతుందన్న నమ్మకముంది. అందుకే ఈ చేపను డూమ్స్డే చేప అని కూడా పిలుస్తారు. డూమ్స్డే అంటే ప్రళయదినం అని అర్థముంది. యుద్ధాలు, కరువులు, భూకంపాలు వచ్చే ముందు ఈ చేప నీటి ఉపరితలం మీదకు వస్తుందని కొన్ని ప్రాంతాల ప్రజల నమ్మకం. రెండు వేల ఇరవై ఐదు మే నెల నుంచి ఇప్పటివరకు ఈ డూమ్స్డే చేప నాలుగుసార్లు నీటి ఉపరితలం మీదకు వచ్చింది. తాజాగా తమిళనాడుకు చెందిన జాలర్లకు ఈ చేప చిక్కింది. అది దాదాపు ముప్పై అడుగుల పొడవు ఉంది. దాన్ని పట్టుకోవడానికి ఏడు మంది కష్టపడాల్సి వచ్చింది. ఓర్ చేప తమిళ జాలర్లకు చిక్కిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ నేపథ్యంలోనే సోషల్ మీడియాలో చర్చ మొదలైంది. త్వరలో ఏదో విపత్తు రాబోతోందంటూ నెటిజన్లు భయపడుతున్నారు. కొద్దిరోజుల క్రితం తస్మానియాలోనూ ఓర్ ఫిష్ కనిపించింది. సిబిల్ రాబర్ట్సన్ అనే వ్యక్తి తస్మానియా సముద్రతీరంలో ఆ చేపను చూశాడు. మూడు మీటర్ల పొడవు ఉన్న ఆ చేపకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అప్పుడు కూడా పెద్ద చర్చ జరిగింది. న్యూజిలాండ్ సముద్రతీరంలో అయితే ఏకంగా రెండు చేపలు ఒడ్డుకు కొట్టుకు వచ్చాయి. ఆ రెండూ చనిపోయి ఉన్నాయి. వాటిలో ఒకటి తల లేకుండా ఉంది. వాటిని చూసిన జనం ఏదో విపత్తు రాబోతుందంటూ భయపడిపోయారు. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.